హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి మేము సాటర్డే రోజు అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి మేమందరం ఇంకా బయటకైతే వెళ్ళామన్నమాట. మేము ముగ్గురం అలానే ఫ్రెండ్ ఫ్యామిలీ ఉందన్నమాట. మేమందరం కలిసి బయటకైతే వెళ్ళామన్నమాట. ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ అయితే ఇక్కడ టెన్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. నైన్ ఫార్టీ టెన్ అయితే అలా అవుతుంది టైం అయితే. ఇంక ఇక్కడ వెళ్ళే దారిలో అయితే ఇంక ఇక్కడైతే షుగర్ కేన్ జ్యూస్ అయితే తాగుతూ ఉన్నామన్నమాట. మా బాబు కోసం అయితే ఇక్కడ ఆగాము, కానీ జస్ట్ అసలు ఒక్క సిప్ కూడా తీసుకోలేదు. ఇంకా చూసారు కదా ఎలా వద్దంటున్నాడు. ఇంకా అదైతే ఇంక నేను తాగేసాను అనమాట. ఇంక మా వారైతే వద్దని ఇంకా గ్లాస్ మాత్రం నేనే తాగేసాను. ఆ గ్లాస్ వచ్చేసి షుగర్ కేన్ జ్యూస్ అయితే ఒక ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి అయితే కొంచెం సేపు అయితే బైక్లో అయితే వెళ్ళాలి. ఇంకా వెళ్ళే దారిలో ఎక్కడైతే వినాయకుడి బొమ్మ అనమాట. ఇక్కడ ముందు ఇలాగ శివుడిని పెట్టి అయితే చాలా బాగుంది చూడడానికి అయితే, లైటింగ్ అంతా వేస్తున్నారు. ఇంకొద్దిసేపు ఆపుకొని అలాగ దేవుడికి కొంచెం సేపు అలాగ దండం పెట్టేసుకొని అయితే ట్రాఫిక్ ఉన్నింది అనమాట. ఇంక సైడ్ ఆపుకొని ఇంకా అలాగ దండం పెట్టేసుకొని ఇంక ఇక్కడ బయలుదేరిపోయి ఇంక మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి కొంచెం చిన్న మెట్రో స్టేషన్ ఇది వచ్చేసి. ఇంక ఇక్కడైతే బైక్ అయితే పార్కింగ్ చేస్తూ ఉన్నారు. మేమైతే ఇంకా ఫస్ట్ టైం అనమాట బెంగళూరులో మెట్రో స్టేషన్కి అయితే వచ్చాము. ఇంకా నేను మా బాబు అయితే ఇంక ఫస్ట్ టైం అయితే మెట్రో అయితే ఎక్కుతున్నాం అనమాట, మెట్రో ట్రైన్ అయితే. ఇంకా ఇక్కడ పైకి అయితే వచ్చేసాము. ఇంకా ఫ్రెండ్ ఫ్యామిలీస్ అని చెప్పాను కదా, వాళ్ళైతే రాలేదనమాట. ఇంకా ఇంకా చిన్న బాబు ఉన్నాడు, అందుకని కొంచెం లేట్ అయిపోయింది వాళ్ళకి. ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. మా బాబు అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్ తినమంటే తినలేదు. ఇంకా అక్కడ కూర్చొని ఒక కేక్ అయితే తిన్నాడు. ఇంక నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా హైట్ చూస్తున్నారనమాట. అక్కడ త్రీ ఫీట్ అని రాస్తున్నారు. ఇంకా త్రీ ఫీట్ కంటే ఎక్కువ ఉంటే మనమైతే ఇంకా టికెట్ తీసుకోవాలంట. ఇంకా మా బాబుకి కానీ ఒక టికెట్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. త్రీ ఫీట్ కంటే కొంచెం ఎక్కువే ఉన్నాడు కదా. ఇంక ఇక్కడ ఏదో వెరైటీగా అంటే చిన్నది ప్లాస్టిక్ కాయిన్స్ అయితే ఇచ్చారు ఈ స్టేషన్, అదే అనమాట టికెట్ అయితే. జనరల్గా చెన్నైలో ఎక్కాను కానీ అక్కడైతే మనకి నార్మల్ టికెట్స్ ఉండగా పేపర్ టికెట్స్ అవి అయితే ఇచ్చేవాళ్ళు. ఇంక ఇక్కడైతే ఇదే ప్లాస్టిక్ కాయిన్స్ లాంటివి ఇచ్చారు. చాలా వెరైటీగా అనిపించింది చూడడంతో. ఇంకా అవి తీసుకొని అయితే ఇంక ఇక్కడ బయటకైతే వచ్చేసాము. ఇంకా మెట్రో ట్రైన్ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఏమైతే వెయిట్ చేసాము. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకెక్కువసేపుగా నేను వెయిట్ చేయలేదు. ఇంక ఇక్కడ స్టే లోపల ట్రైన్ లోపల అయితే కొద్దిసేపటికి అయితే వాళ్ళిద్దరికి ప్లేస్ దొరికిందనమాట. మాకైతే ముందే ప్లేస్ ఇంక కూర్చున్నాము. ఇంకా చాలా బాగుంది అనమాట ట్రైన్లో అంతా అయితే. ఫస్ట్ టైం ఎక్కాము కదా. ఇంక ఫైనల్లీ మేము ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంకా మేము ఇప్పుడైతే ఎక్కడికి వచ్చామంటే jawaharlal Bal Bhavanకి అయితే వచ్చాము. ఫస్ట్ టైం అయితే వచ్చాము ఇక్కడికైతే. ఇంక వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకైతే ఇంకా boating ఇంకా అన్నీ ఉంటాయి అనమాట. toy train అన్నీ ఉంటాయి. ఇక్కడ ఫస్ట్లోనే ఇంకా మనం టికెట్ అయితే తీసుకొని అయితే లోపలికి వెళ్ళిపోవాలి. ఇంకా ఇక్కడ లోపలికి అయితే వచ్చేసాము. మొత్తం సిక్స్ మెంబర్స్ అనమాట. ఇంకా ఇంకొచ్చేసి చిన్న వాళ్ళిద్దరు ఉన్నారు కదా, చిల్డ్రన్స్కి అయితే ఏమి ఎంట్రన్స్ ఫీ ఏం లేదనమాట. మామూలుగా పెద్దవాళ్ళకైతే ఎంట్రన్స్ ఫీ అయితే ఉండింది. ఇదనమాట మేము వచ్చేసాము ఇక్కడికైతే.
Jawaharlal Bal Bhavan అనమాట మేము వచ్చిన ప్లేస్ నేమ్ వచ్చేసి. ఇంకా ఇక్కడ ఫస్ట్ ఇక్కడైతే టాయ్ ట్రైన్కి అయితే వెళ్ళాలన్నమాట. మనం ఎంట్రన్స్ దగ్గర అన్నింటికి ఇలా టికెట్స్ అయితే తీసుకోవాలి. అందరికి కలిపి అయితే ఇలాగ అయిందనమాట. అమౌంట్ వచ్చి త్రీ సిక్స్టీ రూపీస్ అయితే అయింది. జస్ట్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఫీకి, టాయ్ ట్రైన్కి, అలానే boating అనమాట. వాటికి కలిపి త్రీ సిక్స్టీ అయింది. మనం నార్మల్గా మళ్ళీ విడిగా ఎక్కాలంటే దానికి మళ్ళీ విడిగా మనమైతే ప్రైస్ కట్టుకోవాలి. ఇంక ఇక్కడ ఫైనల్గా ఇంక ఇక్కడ టాయ్ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఒక రౌండ్కి అయితే వెళ్ళుంది ట్రైన్ అయితే. ఇంకా కూర్చొని ఆ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఫైనల్లీ ఇక్కడైతే టాయ్ ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. జస్ట్ అలాగా ఆ పార్క్ చుట్టూరు ఒక రౌండ్ వేపిస్తారు అంతేనమాట. ఇంక ఇక్కడైతే ఫైనల్ టాయ్ ట్రైన్ అయితే వచ్చేసాము. సో మేమైతే ఇంక లోపలికైతే వెక్కేస్తూ ఉన్నాము. ఇంక మా బాబు అయితే చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాడు అనమాట. మేము మెయిన్లీ వెళ్ళింది ఇంక ఈ పిల్లలిద్దరికి చూపించి చూపిస్తారు చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇంకా ట్రైన్లో కూర్చున్నంతసేపు అయితే ఇంక మా బాబు అయితే ఇంకా అరుస్తూనే ఉన్నాడు, విజిల్స్ వేయడం ఇంకా అలా చేస్తూ ఉన్నాడు అనమాట. చూసారు కదా. ఇంకా ఒకసారి అయితే ఎక్కొచ్చు అనమాట. ఇంకా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎక్కాలంటే ఇంక మరి బోర్ కొట్టేస్తుంది. ఇంక ఇలాగైతే చుట్టూరు ఒక రౌండ్ అయితే వేపిస్తారనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఇలా కొంచెం యానిమల్స్ అవన్నీ ఇలా బొమ్మలు అవన్నీ పెట్టుంటారు. చూసాం కదా. ఇక్కడైతే స్లోగా అయితే ఇంకా పార్క్ చుట్టూరు ఇక్కడ తిప్పుతూ ఉన్నారు.
ఇంకా నెక్స్ట్
మనకైతే లోపల వచ్చేసి కొన్ని షాప్స్ అయితే ఉంటాయి అనమాట. పార్లర్స్ లాగా అలా ఉంటాయి, మిల్క్ పార్లర్స్ లాగా. ఇంకా మనకు కొన్ని కంపెనీస్ ఉంటాయి కదా, నందిని అని చెప్పేసి అలాగా కొన్ని కొన్ని పార్లర్స్ అయితే ఉంటాయి అనమాట. ఇంక మనకి టీ ఇంకా అవన్నీ ఇంకా లోపల అయితే దొరుకుతాయి. ఇంకా ఒక ఫుడ్ స్టాల్ అయితే ఉందన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంకా అక్కడ చేసేసాము ఇద్దాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా సైడ్ అది boating అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా boating అయితే వెళ్ళాలి. ఇంకా టాయ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే ఒకసారి అయితే బాగానే అనిపించింది ఆల్రెడీ చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే ఫైనల్లీ ఇలాగ గృహలాగా వచ్చింది అనమాట ఒక దగ్గర అయితే. ఇంక మా బాబు అయితే ఇంక విజిల్స్ వేయడము ఇంకా రచ్చరచ్చ చేసేసాడనమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా టాయ్ ట్రైన్ అయితే ఇంకా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇలాగ కొలంబస్ అవన్నీ కానీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ అయితే ఇంకేమి వెక్కలేదు, జస్ట్ ఒక ట్రైన్ అయితే వెక్కే కనిపిస్తుంది కదా, దీన్ని ఏమేమంటారో. ఇంక ఇదైతే వెక్కారనమాట. ఇదండి డ్రాగన్ ట్రైన్ అనమాట ఈ పేరు వచ్చేసి కనిపిస్తుంది కదా అక్కడైతే. ఇక్కడ వీళ్ళందరూ ఎక్కారనమాట. ఇంక నేనైతే ఎక్కలేదు. ఇంకా ఆల్రెడీ ఇంకా మన ఊర్లో అలాగ తిరణాలు అలాగ ఇది ఆల్రెడీ అన్ పెట్టుంటారు కదా, ఇంకెప్పుడు వెళ్ళినా ఎక్కుతూనే ఉంటాం, ఇంకేముందిలే అని చెప్పేసి అయితే ఎక్కలేదు. ఇంకా మా బాబుతోటి ఇంకా మా వారైతే వెళ్ళారనమాట. ఇక్కడ నేను సైడ్ నుంచి నీకు ఇలాగ వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఇంక ఈ ట్రైన్లో అయితే ఇంక వీళ్ళందరూ ఇక్కడ తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళ ముగ్గురు ఇంకా వీళ్ళిద్దరు అనమాట ఎక్కారు. ఇంక నేనైతే సైడే ఉన్నాను. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా మా వారు వాళ్ళైతే టీ తాగడానికి వెళ్ళారనమాట. ఇంకా మేము అయితే ఒక సమోసా తీసుకున్నాను. ఇంకా మా బాబు అయితే ఒక పావు బజ్జీ తీసుకున్నాడు అనమాట. బ్రెడ్ ఇంక లోపల ఏదో మసాలా ఏదో పెట్టించారు, అదైతే ఒకటి తీసుకున్నారు. ఇంకా వాళ్ళైతే టీ అవన్నీ తాగారనమాట. ఇంకా తర్వాత ఇక్కడ మేమైతే ఇంకా boating అయితే వెళ్తున్నాము. ఇంక వెళ్ళే దారిలో ఇలాగ చిన్నగా దూరం వచ్చేలా ఒకటి ఉందనమాట. ఇంకా చూసాక బటర్ఫ్లైస్ అవి ఉన్నాయి. ఫోటో తీస్తా అంటే అస్సలు నించలేదన్నమాట మా బాబు అయితే. ఇంక వాటి కింద నుంచి అయితే ఇంక ఇలాగ రావాలి. ఇంక ఇక్కడ కొద్దిగా సేపు అయితే ఇంకా అలా ఆడుతూ ఉన్నాడు. ఇంకా త్వరగానే వెళ్ళిపోయామన్నమాట ఇంటికైతే. చాలా దూరం నడవాల్సి వచ్చింది. ఇంకా దీని కింద అయితే ఇంక ఇలా తిరుగుతూ అలా కొద్దిసేపు అయితే ఆడుతూ ఉన్నాడు. ఇంక నెక్స్ట్ ఇక్కడ నుంచి మేమైతే ఇంకా boating దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక అన్నీ మనకి లోపల లోపలే ఉంటాయి. ఇంకా boating దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కువ ఏం లేవన్నమాట, చిన్న క్యూవే ఉండింది. ఇంక ఇంకెలానో ఫాస్ట్గానే అయిపోయిందనమాట. ఇంక మేము boating దగ్గరికి వెళ్తూ ఉంటే ఇటు సైడ్ నుంచి అయితే నెక్స్ట్ రౌండ్ ఇలా టాయ్ ట్రైన్ అయితే వచ్చిందనమాట. ఇంకా మా బాబు ఇంకా వాళ్ళందరూ అయితే ఇక్కడ నుంచి అందరికీ ఇలా బాయ్ చెప్తూ ఉన్నారు. ఇంక ఎక్కడికైనా తీసుకెళ్ళామంటే ఇంక ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు అనమాట మా బాబు అయితే. ఇంక పాపం వాడికి కానీ ఇంక ఇంట్లో ఉండి ఉండి చాలా బోర్ కొట్టేస్తుంది రోజు, నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇంకా అప్పుడప్పుడు ఇలా పార్క్స్కి ఇంకా ఇలా తీసుకెళ్తూ ఉంటాము. ఇంక ఇక్కడైతే ఫైనల్లీ ఇంక ఇక్కడైతే boating కానీ ఎక్కేసామన్నమాట. బోట్ అయితే ఎక్కేసాము. ఇంక ఇక్కడ ఇందులోనే మనకు ఒక సర్కిల్ షేప్లో ఉంటుంది. ఒక టూ రౌండ్స్ అయితే వేస్తారనమాట ఈ వాటర్లో. వాటర్ చూసారు కదా ఎంత గలీజ్గా ఉన్నాయి అసలుకి. అసలు కొంచెం దూరం నుంచి అసలు స్మెల్ వచ్చేస్తూ ఉన్నాయి ఇంకా వాటర్ అయితే. ఇంకా కొద్దిసేపు ఉండేసరికి అయితే ఇంకా ఆ స్మెల్ కానీ అయితే ఇంకా అలవాటు అయిపోయినట్లుంది. ఇంక ఎక్కిన తర్వాత అంత అయితే ఏం రాలేదు. ఇంక ఇక్కడ ఫైనల్లీ ఇంకా టూ రౌండ్స్ అయితే ఇంక వేపిస్తూ ఉన్నారనమాట. ఇంకా మా బాబు నేనైతే ఇంకా ఫుల్గా అరుస్తూనే ఉన్నాము. ఇంకా ట్రైన్ సారీ ఇంకా బోట్ తిరిగేంతసేపు అయితే ఇంకా అరుస్తూనే ఉన్నాము ఇద్దరం అయితే. వాటర్ చూసాం, మంచి గ్రీన్ కలర్లో ఉన్నాయన్నమాట. ఇంక స్మెల్ అయితే ఇంక విపరీతంగా వచ్చేసింది. ఇంక ఇక్కడైతే ఒక రౌండ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు చూసారు కదా అసలు ఎంత పెద్ద క్యూ వచ్చేసిందో. మేము ఉన్నప్పుడైతే అంత క్యూ ఏం లేదనమాట. ఒక boating ఇంకా చుట్టూరు రౌండ్ వేపిస్తూ ఉన్నారు. ఇంక వాళ్ళ దగ్గర ఒకటి మమ్మల్ని అయితే ఎక్కించేశారు. ఇంక మేము తిరిగేటప్పుడు అయితే ఒక పెద్ద క్యూబ్ అయితే ఇంకా ఫామ్ అయిపోయింది. ఇంకా ఫైనల్కి ఇంక ఇక్కడైతే మేమిద్దరం అయితే ఇంక ఇలాగ అరుస్తూ ఇలాగ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. పక్క నుంచి ఇలాగ ఇంకా మా బాబుని కొంచెం అలాగా చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళకని బాగా ఎగ్జైట్మెంట్గా ఇంకా అలా హ్యాపీ హ్యాపీగా ఉంటాడు అనమాట. చూసారు కదా ఇంకా వాడి ఫేస్లోనే చూడొచ్చు ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఇంక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫోటో తీయమ్మా అని చెప్పేసి ఇంకా వాడే నించున్నాడు అనమాట. ఇంక నేను ముందంతా ఫొటోస్ తీస్తాను నించుంటే అసలు రాలేదు. ఇంక లాస్ట్కి అయితే నాకు ఫోటో తీయమ్మా అని చెప్పేసి వాడే నించున్నాడు. ఇంక తర్వాత ఇక్కడ మనకైతే పిల్లలు ఆడుకోవడానికి అని చెప్పేసి ఇలాగా అన్నీ ఉంటాయి అనమాట. పార్క్ లాగా అయితే ఇంక అన్నీ ఉంటాయి. ఇంకా ఇక్కడ కొన్నిట్లయితే ఇంకా అలా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ మిర్రర్స్ చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ ఒకటి వచ్చేసి మనం హైట్గా కనిపిస్తాము. సెకండ్ మిర్రర్లో వచ్చేసి మనం ఏదో కరువు లాగా పైన అంతా నార్మల్గానే ఉంటుంది, కింద లెగ్స్ దగ్గర వచ్చేసి కరువు ఉంటుంది అనమాట, అలా కనిపిస్తూ ఉంది. ఇంక థర్డ్ వచ్చేసి మనం ఉన్న వెయిట్ కంటే ఇంకా డబల్ త్రిబుల్ కనిపిస్తాం, అలా ఉందన్నమాట. ఇంకా దాని దగ్గర అయితే ఇంకొంచెం అలా తీసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే ఆడుతూ ఉన్నాడు అనమాట ఇంకా మా బాబు అయితే. ఈ నెక్స్ట్ ఇక్కడ మా వారు చూడలేదన్నమాట, ఇదైతే ఇంక తీసుకొచ్చి ఇంకా అదిగానైతే ఎలా ఉందో చూడని చెప్పి చూపించేశాను. ఇంక ఇక్కడైతే ఇంకా మా బాబు అయితే తిట్టించుకున్నాడు. ఇంకా అది ఉంది కదా, అది కాళ్ళ మీద పడి ఉండేది అనమాట జస్ట్ మిస్లో. ఇంక వద్దంటే అనుకున్నా వినకుండా అలా చేశాడు. ఇంకా మా వారు తిట్టాడు అనమాట. కొద్దిగా సేపు ఏడ్చగానే ఏడ్చాడు. ఇంక తర్వాత ఇంకే ఒకటి మాటలు చెప్పేసి కొంచెం సేపు అలా ప్యాంపరింగ్ చేసేసి ఇంక మళ్ళీ ఇలాగ ఆటల్లో అయితే పడ్డాడు. ఇంక ఇక్కడైతే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా.
చూసారు కదా, పైకి అయితే అసలు ఎక్కడనమాట, మోకాలతో ఎక్కుతున్నాడు. కాళ్ళు పెట్టమన్నా కానీ మోకాలతో ఎక్కుతున్నాడు అనమాట. ఇంకా స్లో స్లోగా అలాగా కొంచెం అయితే అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఎక్కుతూ ఉన్నాడు పైకి అయితే ఫుల్గా అనమాట. ఒక్కడగానే వదలకుండా ప్రతి ఒక్క గేము ఆడాడు. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఇంక ఇలా ఆడిపిస్తూ ఉన్నాడు. తర్వాత ఇక్కడ మా బాబుని అయితే కొంత తిప్పుతుంటే ఇంకా నేను కూడా ఎక్కాలంట. ఇంక నేను కూడా పెట్టేసి కొద్దిసేపు అలాగే తిరిగాము. ఇంక ఇది కానీ అక్కడ లోపలేనమాట. ఇంక ఇక్కడైతే I love Bal Bhavan అని చెప్పేసి ఇలా అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఫోటో తీస్తామన్నా మా బాబు అయితే అసలు తీపించుకోలేదు. ఇంక వాళ్ళకి తెలియకుండా ఏదో అలా అలా తీసాము. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, వెనకాల మనకైతే స్పైడర్ మ్యాన్ కొద్దిసేపు పరిగిస్తున్నట్టు, కొద్దిసేపు ఫైటింగ్ చేస్తున్నట్టు అలాగైతే యానిమేషన్తో ఇలాగైతే వస్తూ ఉందన్నమాట త్రీ డీ లాగా. ఇంకా అక్కడైతే కొద్దిసేపు అలాగా ఒక టూ ఫొటోస్ ఏమో తీపించుకున్నట్టు అక్కడేమో. ఇంకా అక్కడ నుంచి ఇక్కడైతే ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్లో ఉంటుంది. ఇక్కడ నడిచేసి ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా ఈ ప్లేస్ నేమ్ వచ్చేసి విధాన సౌధ అనమాట. చాలా బాగుంది ఇక్కడైతే. ఇంకెక్కడైతే వన్ కిలోమీటర్ ఏమో నడిచామన్నమాట, కొంచెం డిస్టెన్సే ఉండింది. ఇంకా మా బాబు అయితే ఇంకెత్తుకో అని చెప్పేసి ఒకటే గోల్ అనమాట. ఇంకే ఒకటి మాటలు చెప్పుకుంటూ అలాగ తీసుకొచ్చాను. ఇంక ఇక్కడైతే రోడ్ క్రాస్ చేస్తే ఇంకా అటు సైడ్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంక ఫైనల్ రోడ్ క్రాస్ చేస్తే ఇక్కడికైతే వచ్చేసాము. చాలా బాగుందన్నమాట చూడడానికైతే. అసలు చూసారు కదా ఎంత పెద్ద పార్లమెంట్ ఇది. ఇంక ఇక్కడ ఇదేనమాట. ఇంకా ఫైనల్లీ ఇంక ఇది చూసేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము. మనం ఇక్కడైతే ఇంకా కొన్ని ఫొటోస్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇక్కడ దాని దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. మనకి లోపలైతే గాంధీ తాత బొమ్మ అయితే ఉందన్నమాట. దాని దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అయితే ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి మా బాబు అయితే ఒకటే గోల్ అనమాట. గాంధీ తాత దగ్గరికి వెళ్తా అని చెప్పేసి అలా చేస్తూనే ఉన్నాడు. ఇంకా తెలిసిందే కదా, ఇంకే ఒకటి స్టోరీస్ అలా చెప్పుకుంటే అక్కడ ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకొచ్చేసాము. ఇంకా ఇది వచ్చేసి ఇంకా నైట్ టైం అయితే మనకి ఇక్కడ లైటింగ్స్ కూడా వేస్తారంట, చూపించారు కదా, అదేనమాట గాంధీ తాత దగ్గర అక్కడికి వెళ్తానని చెప్పేసి ఒకటే గోల. ఇక్కడ గో గేట్స్ అవన్నీ అయితే క్లోజ్ చేసే ఉన్నారు. ఇంక ఇక్కడ ఈ విధాన సౌధాలో వచ్చేసి నైట్ టైం లైటింగ్స్ కూడా అయితే మనకి వేస్తారంట. ఇంక మేమైతే ఇంకా డే టైంలో వెళ్ళాం కదా, అవైతే చూడలేదు. ఇంకా నైట్ టైం లైటింగ్స్ అవన్నీ కలర్ఫుల్గా అయితే నైట్ అయితే ఇంకా బాగుంటుందంట. ఇంక ఇక్కడైతే మంచిగా ప్లేస్ ఉందన్నమాట, చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఇంకా అందరు ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మా బాబు అయితే ఇంకా అలా కొద్దిగా అలివిల్లి తిప్పమ్మాయ అని చెప్పేసి అడిగారు. ఇంకా కొద్దిసేపు అలా అయితే తిప్పాను. ఇంకా అక్కడ తర్వాత అయితే మనకు చుట్టుపక్కల ఒక త్రీ ఫోర్ మెట్రో స్టేషన్స్ అయితే ఉంటాయి. ఇంకా అది ఎక్కేసి ఇంక మెట్రోలోకి అయితే వచ్చామంట. ఫుల్ రష్ అసలు మెట్రోలో అసలు నించోనే ఉన్నాం. పాపం ఎవరో ఒక అతను అయితే కొంచెం ప్లేస్ ఇచ్చాడు. ఇంకా అక్కడ నుంచి మెట్రో నుంచి వచ్చిన తర్వాత ఇంక బైక్స్ అవి తీసుకొని ఇంక ఇక్కడ మేమైతే ఈ కేఫ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చే దారిలో ఇంక ఈ కేఫ్ ఉంది, ఇది రామేశ్వరం కేఫ్ అని చెప్పేసి ఉంది. ఇంక మేమైతే ఫస్ట్ టైం అయితే వచ్చామన్నమాట. మా వారు చూసారు కానీ ఎప్పుడూ రాలేదంటే ఇంక ఇప్పుడు ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఇంకా మా బాబు అయితే ఇంక ఇక్కడ కోల్డ్ కాఫీ కావాలని చెప్పేసి అడిగాడు. ఇంకా స్క్రీన్లో మనం సెలెక్ట్ చేసుకుంటాము అది అలాగే ఈ కోల్డ్ కాఫీ వాళ్ళకి ఏదో కలర్ఫుల్గా కనిపించినట్టుంది. ఇంకా అందుకోసం ఈ కోల్డ్ కాఫీ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంకా ఇంకా మా వారు ఇంకా అందరు టీయే తాగుతారు. నేను నార్మల్గా ఫస్ట్ కాఫీ చెప్పాను. ఇంకా మా బాబు అది అడిగేసరికి ఇంకా మొత్తం తాగలేడు కదా అని చెప్పేసి అయితే ఇంకా అదే ఇంకిద్దరం తాగేసాము. ఇంక వాళ్ళు టీ అవన్నీ తాగారు. ఇంక తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకెక్కడ వాళ్ళు అక్కడ పడిపోయామన్నమాట.
ఇంకా ఫుల్ హెడ్ ఏక్, అసలు ఫుల్గా లెగ్స్ అన్నీ పెయిన్. ఇంకొక one hour one and half hour ఇంకా రెస్ట్ తీసుకొని ఇంకా తర్వాత మా వారు అయితే ఇంక నిద్రపోతూనే ఉన్నాడు. ఇంకా నైట్ ఇంకా డిన్నర్లోకి ఇంకేదో ఒకటి చేసుకోవాలి కదా, ఇంకా అలాగా ఇంకా నేను మా బాబు అయితే ఇంకా బయటకు వచ్చి దగ్గరే అనమాట షాపు, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు బై వాక్లో. ఇంక ఇక్కడైతే ఇంక ఉప్మా రవ్వ ప్యాకెట్, ఇంకా అలానే మా బాబుకి ఫుల్ కోల్డ్ ఉందన్నమాట. ఇంకా సిరప్ తీసుకొని అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాం. జస్ట్ అలా ఇంటికి వచ్చాము, ఇంక ఫుల్ వర్షం పడిపోయింది. చూసా కదా పెద్ద వర్షం అనమాట. కొంచెం అంటే మేము అంత ఫుల్ తడిచిపోయే వాళ్ళము. ఇంక ఇంటికి రావడంతో మా బాబుకి అయితే ఫ్రెష్ చేయించేసాను. ఇంక బయట అంతా తిరిగేసి ఉంటాడు కదా, ఇంక ఫ్రెష్ చేయించేసాను. ఇంక ఫుల్ ఇంక చూసా కదా చూపిస్తూ ఉన్నాను, మంచిగా వర్షం అయితే పడుతూ ఉంది, చల్లగా ఉందన్నమాట క్లైమేట్. ఇంక ఇక్కడైతే ఇంకా అలా ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తుంది, కొంచెం జీడిపప్పు అవన్నీ వేసి ఇంక ఇలా సింపుల్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ చట్నీగా అయితే ఇంకేం ప్రిపేర్ చేయలేదు. ఇంకా మనకైతే ఆవకాయ ఉంటుంది కదా, ఇంకా ఆవకాయ వేసుకొని ఇంకా అడ్జస్ట్ అయిపోదామని చెప్పేసి ఇంకా చట్నీ కానీ ఏం చేయలేదన్నమాట. ఇంక ఇలా ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను. కరెక్ట్గా ఇలా ఉప్మా చే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కరెక్ట్గా అప్పుడే టైం పోయిందనమాట. ఉప్మా ప్రిపేర్ చేసే అంతసేపు అసలు కరెంటే లేదు. ఇంకా ఉప్మా జస్ట్ అలా చేయడం అయిపోయింది, గ్యాస్ కట్టేశాను. ఇంకా అప్పుడే అనమాట కరెంట్ అయితే వచ్చింది. చూసా కదా ఇంక మన టైం ఇంకా అలా ఉంది. ఇంకా మా బాబు ఇక్కడ కూర్చొని అయితే ఇంక మొబైల్ టార్చ్ అవి చూపిస్తూ ఉన్నాడు. నేను హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పేసి ఇక్కడ కూర్చొని ఇంకా టార్చ్ అవన్నీ చూపిస్తూ ఉన్నాడు. ఇంక ఫైనల్గా ఇంకా నేను మా బాబు అయితే తినేసామన్నమాట. ఇంకా ఎంతైతే మిగిలింది. ఇంక మా వారైతే నిద్రపోతూ ఉన్నాడు, ఇంక డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి అయితే ఇంకా మేమైతే తినేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం అక్కడైతే ఫుడ్ తిన్నాం, అస్సలు బాగాలేదన్నమాట. మా బాబు అయితే నూడిల్స్ కావాలని చెప్పేసి అడిగాడు, తీసుకున్నాము. జస్ట్ వన్ స్పూన్గా నోట్లో పెట్టుకోలేదు. ఇంకా అలా ఫుడ్ సరిగ్గా తినలేదు కదా, ఇంక నాకైతే కొంచెం ఆకలి వేసేసింది, ఇంక నేనైతే ముందే తినేసాను. ఇంక మా వారు ఇంకొక నైన్ థర్టీకు ఏమో నిద్రలేసి ఇంక అప్పుడు తిన్నాడనమాట. ఇంక అప్పుడు కానీ స్టిల్ ఇంకా వర్షం పడుతూనే ఉంది, ఫుల్ పెద్ద పెద్ద వర్షం అనమాట. ఇంకా మా వారికి కానీ పెట్టించేసి ఇంక తినేసాము. ఇంకా పెసలు అయితే నానేసాను అనమాట. ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకేదో ఒక టిఫిన్ కావాలి కదా, ఇంకా అలాగా పెసలు అయితే ఇంకా నానేసాను. ఇంకా నెక్స్ట్ డే పెసర దోశ వేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వ్లాగ్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. బాయ్ బాయ్ అండి, thank you for watching.